ఇది చేస్తున్నారు గుంజడం. చూడాలి ఒక్క పదం.
మంచిగా రోడ్డు పెట్టినా వీళ్ళకి ఇంకా బిల్లు రాలేదా? మరి ఎట్లా పరిస్థితి వీళ్ళకి road?
Hi friends, welcome back our channel Raju village vlogs. ఈరోజు అయితే మనం పొలం దున్నడానికి వచ్చినాం. మన ట్రాక్టర్ అయితే ఇక్కడ దిగబడ్డది. ఈ అనుకోకుండా ఈ కాలువ నుంచి వెళ్ళి ఎక్కిస్తా అంటే ఆడ పొక్క ఉన్నది, ఆ పొక్కలను అయితే దిగబడ్డది. ఇప్పుడు దీన్ని తీసేదానికైతే మనోడు ట్రాక్టర్ తీసుకొని వస్తున్నాడు ఇంకొకటి. గాయస్, మనోడైతే ఇప్పుడు ట్రాక్టరు దీనికైతే టోకెన్ పెడతాడు, చూసుకోవచ్చు. తాడైతే కట్టినాం. ఈ పరిస్థితి రైతులకు కొన్ని ఇలాంటి కష్టాలు అయితే తప్పాయి. ఆల్సో డ్రైవర్స్కు ఇలా మా సైడ్ అయితే ఇలా హెల్ప్ చేసుకుంటారు. మరి మీ సైడు ఎలానో మాకైతే తెలియదు. చూసుకోవచ్చు. దీనికైతే తాడు కడతాడు, చూద్దాం. ఎక్కడ దానికైతే గూటానికి వేస్తారు ఫ్రెండ్స్ దీన్ని.
వెనక దూరం తెగుతుంది.
గాయస్, అక్కడ గూటం పిన్ ఉంటుంది. ఆ పిన్నుకైతే ఈ తాడు ఆ పిన్ను మధ్యలో ఇట్లా వేస్తారు, చూసుకోవచ్చు. తాడు అటు లోపలికని మన ట్రాలీ తలిగించినట్టే ఈ తాడుని ఇట్లా తలిగిస్తారు, చూసుకోవచ్చు
మళ్ళీ దగ్గర ముడి ఆడ పొడుగుంటే తెగుతుంది. దగ్గర ముడి, దీనికి ముడి, అటు ముడి, దూరం పోతుంది రా. తెగుతుంది అట్లే.
ఫ్రెండ్స్. మనోళ్ళు అయితే ఎక్కుతున్నాడు.
దగ్గర నుంచి ఏం కాదు.
రైట్, స్టార్ట్ అయితే చేస్తున్నారు గుంజడం. తాడైతే తెగిపోయింది. మేము తెచ్చుకున్న తాడైతే తెగింది. చూడాలి మరి మరొకసారి అయితే మనోళ్ళు జాయింట్ వేస్తున్నారు. జాయింట్ వేసినాక మరి ఆగుతుందా, మరి ఇంకా రూప్ వైర్ అంటే తీసుకొస్తారో మరి చూడాలి.
అరే కమర్సిన్ దగ్గర ఉన్నది రా రూపు ఉన్నది.
ఇది చిన్నగానే దిగబడ్డది కానీ కొంచెం కష్టంతో కూడుకున్న పని అవుతుంది ఇక్కడ.
అది పొట్టిపోయినట్టు అయింది. మళ్ళా ఇది కొంచెం.
గాయస్, వెనక నుంచి అయితే వెళ్తలేదు. సరే ముందటికి వెళ్తున్నారు మరి, ముందరి నుంచి వెళ్ళి ట్రై చేస్తారు ఇప్పుడైతే.
గాయ్స్, గుంజడం అయితే స్టార్ట్ అయింది. గాయ్స్, స్టార్ట్ అయింది గుంజడం అయితే. అది కమాన్, ప్లీజ్ ప్లీజ్. మళ్ళీ తెగుతుంది ఫ్రెండ్స్. షట్, మా ప్రయత్నం అయితే వృధా అయ్యేటట్టున్నది. చూడాలి. ఒక్క కథం తెగిపోయింది మొత్తం. సరే అయితే డైరెక్ట్ కొత్తదే పట్ట తీసుకొస్తాండి ఇక. ఈ తాడుతో ఇక అయితే లేదు పని, పొట్టు పొట్టు దిగింది.
గూటం బట్టి తీయాలి.
ఏంటి?
వెళ్తలేదు గూటం.
అలా అయితే బొప్పార చెర్ర ఈతలు ఈతలు వేసిన నీ అవ్వ.
తెలుసు, తెలియదా? దాంతోనే పట్టినా ఇప్పుడు కారు బట్టి బాగా పట్టినా అప్పటి తిరుగుంటే వెళ్తుంది.
ఉంటున్నాను పో.
చేద్దాం చేయి, చేద్దాం చేయి ముందు.
గాయ్స్, ఈసారి చూసుకోండి ఇక. సక్సెస్ఫుల్గా వెళ్ళింది. వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మన ట్రాక్టర్ అయితే గుంజింది, వెళ్ళిపోతున్నాడు మనోడు. వీడియో నచ్చితే ఒక like and share, subscribe, please support my channel. మరెన్నో వ్యవసాయం గురించి మా ఛానల్లో రాబోతున్నాయి. అందుకనే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.